రాష్ట్రంలో ప్రజలకు పథకాలు అమలు చేయని చంద్రబాబు వీటన్నిటి నుంచి దృష్టి మార్చలేందుకు ప్రజల్లో భయాందోళన సృష్టించే కార్యక్రమాలకు తెరలేపారని వైసీపీ అధ్యక్షుడు జగన్ అన్నారు చంద్రబాబు ఈ మాదిరిగా దాడులు చేస్తూ అన్యాయాలు చేస్తూ దిగుజారిన రాజకీయాలు చేస్తున్నాడని విమర్శించారు ఖచ్చితంగా వీటిపై నిరసన తెలియజేస్తాం అసెంబ్లీ సమావేశాల ప్రారంభంలో ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగించే సమయంలో తప్పకుండా అడ్డు తగులుతాం రాష్ట్రంలో శాంతి భద్రతలపై గవర్నర్ నిలదీస్తూ వైసీపీ బలం అందులో భాగంగానే ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోదీ అపాయింట్మెంట్ అడిగాం అమిత్ షా రాష్ట్రపతి అపాయింట్మెంట్ కూడా తీసుకుంటాం వీళ్ళందరినీ కలిసి రాష్ట్రంలోని పరిస్థితులపై వివరిస్తాం ఏపీలో రాష్ట్రపతి పాలన పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్తామని జగన్ స్పష్టం చేశారు కేసు పెట్టామని ఉన్నారు నేను అడుగుతా ఉన్నా మరి కేసు పెట్టినప్పుడు ఈ కేసులో జిలాన్ అనే ఒక వ్యక్తి మీదనే కేసు పెట్టి వదిలేయడం ఏమిటి ఫోటో ఏమిటి ఈ ఫోటో కనపడటం లేదా సాక్షాత్తు స్థానిక ఎమ్మెల్యే భార్యకు కేక్ తినిపిస్తా ఉన్నాడు ఈ చంపిన వ్యక్తి జిలాన్ అనే వ్యక్తి కేక్ తినిపిస్తా ఉన్నాడు లోకేష్ పుట్టినరోజు నాడు లోకేష్ పుట్టినరోజు నాడిన వీళ్ళు కేక్ కట్ చేయడము ఆ కేక్ మళ్ళీ ఈ ఈ జిల్లాలనే వ్యక్తి ఎమ్మెల్యే బాధ్య కేక్ దిల్పియడం మరి ఇంత దారుణమైన ఇంత సత్సంబంధాలు కలిగిన వీళ్ళు ఇంత సత్సంబంధాలు కలిగిన వీళ్ళు ఇది ఎమ్మెల్యేతో ఫోటో ఈ అయూబ్ ఖాన్ తో ఫోటోలు ఇవన్నీ ఇది షబీం ఖాన్ తో ఫోటోలు మరి వీళ్ళెవరు కేసులో ఎందుకు లేరు వీళ్ళందరి మీద కేసు ఎందుకు